అందరికీ నమస్కారం అండి. ఈరోజు గ్రహగతులే ఆలోచనలు, అంటే గ్రహాల యొక్క కదలికలే ఆలోచనలు అనే సత్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే సాధారణంగా ఆలోచనలు ఎక్కడ పుడతాయి అంటే మనసులో అంటారు. మనసు అంటే ఇప్పటి వరకు ఈ భూతలంలో ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన నిర్వచనం. ఆ నిర్వచనాల జోలికి నేను పోదలుచుకోలేదు, వాస్తవాన్ని మీకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నాను. మనసు అంటే 9 గ్రహాలు, 12 రాసులు, 27 నక్షత్రాలు, వీటి యొక్క సమాహారమే మనసు. వీటి ప్రభావం ఎలా ఉంటే ఆ మనసులోంచి ఆలోచనలు అలాంటి పుట్టుకొస్తాయి. వీటిలో ముఖ్యంగా ప్రధానంగా 27 నక్షత్రాలను దాటాక, 12 రాసులను కూడా దాటాక 9 గ్రహాలు. ఆ 9 గ్రహాలు 9 రకాలైనటువంటి మానసికమైనటువంటి ప్రవర్తనలను మీలో కలగజేస్తాయి. మీరు ధైర్యంగా ఉండాలన్నా, సరైన నిర్ణయాలు తీసుకోవాలన్నా, ఆర్థికంగా ఎదగాలన్నా, కుటుంబము, సంతానము, అన్ని కోణాలలో చివరికి మీరు ఆధ్యాత్మికంగా సత్యం తెలుసుకుని మోక్షాన్ని పొందాలన్నా గ్రహాలే. అంటే ఈ గ్రహ గతులే ఆలోచనలను పుట్టిస్తాయి. ఆ ఆలోచనలే మిమ్మల్ని సవ్యంగా జన్మ సార్థకత వైపుకు తీసుకెళ్తాయి. ఇది ఎప్పుడైతే మీరు అర్థం చేసుకుంటారో అప్పటి వరకు అర్థం చేసుకోకుండా ఉంటే అన్నీ ఆ అర్థం చేసుకోకుండా ఉండడానికి కూడా ఆ వైపుగా మీరు వెళ్ళాలంటే ఆ గ్రహ అనుగ్రహం ఉంటే తప్ప మీకు ఆ జ్ఞానం ప్రాప్తించదు. ఆ జ్ఞానం ప్రాప్తించి మీరు ఇదంతా సవ్యమైనది అని తెలుసుకోవడానికి కూడా ఆ గ్రహాలే కారణం. ఈరోజు ఈ వీడియో ఇలా నేను చేస్తున్నానంటే సంపూర్ణ నవగ్రహ అనుగ్రహం నాకుంది కాబట్టి. ఈరోజు ఈ వీడియో మీరు వింటున్నారంటే నవగ్రహాలలో ఈ జ్ఞాన సంబంధమైనవి మీలో సన్మార్గం వైపుకు, అభివృద్ధి వైపుకు వెళ్ళాలన్నటువంటి ఆ ఆలోచన ఎవరిలో అయితే ఉందో ఆ గ్రహ అనుగ్రహం మీకుంది కాబట్టే ఈ వీడియో వింటున్నారు. లేకపోతే వినలేరు. విన్నా ఆచరించి ముందుకు వెళ్ళాలన్నా కూడా మళ్ళీ గ్రహగతులే కారణం.
ఈ వీడియోలో మరి ముఖ్యంగా నేను చెప్పాలనుకుంటున్నది, మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఒకటే ఒకటి. మనసు అంటే నవగ్రహాలు. అవి బ్యాలెన్స్గా ఉంటేనే మీ జీవితం అద్భుతంగా ముందుకు వెళ్తుంది. జన్మ నుంచి మోక్షం వరకు నవగ్రహాలే. సుప్రీం ఎనర్జీ నుంచి వచ్చేటటువంటి అద్భుతమైనటువంటి దివ్యత్వపు ఆ ప్రవాహం మీలోకి రాకుండా అడ్డుకునేవి ఈ నవగ్రహాలే. నవగ్రహాలు ఎప్పుడైతే ఒక్కో గ్రహం అనుగ్రహం మీ మీద ఉంటే ఆ సుప్రీం ఎనర్జీ యొక్క ఆ దివ్యత్వపు మహత్తంతా మీలో జాగృతమవుతుంది. అప్పటి వరకు ఇది జరగనే జరగదు. నవగ్రహాల గతులే మీ ఆలోచనలు అన్న సత్యాన్ని అర్థం చేసుకొని ఆ రకంగా ప్రయాణించే రకంగా మిమ్మల్ని మీరు అర్థం చేసుకోండి. నమస్తే.